హలో, శంభులింగం గారండి? బాగున్నారండి? నేనండి. అవునండి, నేను గుర్తుపట్టారు. బాగున్నారు కదా, అంత హ్యాపీ అండి. అప్పుడెప్పుడో మీరు కొద్దిగా తలపోటు వస్తుంది అస్తమానం అని అనేవారు, చూపించుకుంటున్నాను అనేవారు, తలపోటు వచ్చేస్తుంది అస్తమానం అనేవారు. ఎలా ఉందండి ఇప్పుడు? అది అడుగుదామని చేశాను. పర్లేదు కదా, తగ్గిపోయిందా మొత్తానికి? హ్యాపీగా ఉన్నారు కదా, సంతోషం. ఇంకేంటండి, మీ పెద్ద అబ్బాయి అతను ఎలా ఉన్నాడండి? వాళ్ళ ఆవిడి వాళ్ళు బాగున్నారా? వాళ్ళ పిల్లలు ముగ్గురు ఉండాలి కదా, వాళ్ళు ఎలా ఉన్నారు? పోన్లేండి బాబు, సంతోషం. అది మీ రెండో అబ్బాయి ఉండాలి కదా, గిరి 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 అడిగి నాకు బాగా పరిచయం. ఎలా ఉన్నాడు? బాగున్నాడా? వాళ్ళ ఆవిడి బాగుంది. వాళ్ళ పిల్లలు ఇద్దరు కదండి, వాళ్ళు ఎలా ఉన్నారు? సంతోషం. ఎందుకంటే మరి కలుసుకున్నప్పుడు మీతో ఎలాగో కుదరట్లేదు కానీ ఫోన్లో అడుగుదాం. ఇప్పుడు మీ మూడో అబ్బాయి ఉండాలి కదండి, చక్రి, ఆడి కోపం ఎక్కువ కదా, ఆడు ఎలా ఉన్నాడు? వాళ్ళ ఆవిడ వచ్చేసిందండి పుట్టింటి నుంచి. పిల్లలు పుట్టలేదన్నారు కదా, ఓకే ఓకే. అది చూడండి కొంచెం జాగ్రత్తగా విషయాలన్నీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి. పోలండి, మీకు తలపోటు అది ఇప్పుడు ఏం లేదు ఇంకా, అంతే కదా? అసలు అస్సలు రావట్లేదు కదా ఈ మధ్యకాలంలో. పోనీ అది సంతోషం అండి. అలాంటి పెద్దలు మీకు బాగుండాలండి, మీకు బాగుంటే మాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. బాగున్నా అని చెప్పారనుకో ఆనందంగా ఉంటుంది మాకు అది. తర్వాత మీ కూతురు, నా పెద్ద కూతురు ఎలా ఉన్నారండి వాళ్ళు? అల్లుడు వదిలి వ్యాపారాలు బాగున్నాయి వాళ్ళకి? సంతోషం. వాళ్ళ పిల్లలు బాగున్నారండి. ఇప్పుడు రెండో అమ్మాయి వాళ్ళ అల్లుడు సినీ ఫీల్డ్లో ఉంటారు కదా, వాళ్ళు ఎలా ఉన్నారండి? సంతోషంగా ఉన్నారా? బిల్డింగ్ అది కట్టుకున్నారా పిల్లలండి? సంతోషం. మరి మూడో అమ్మాయి అండి, మూడో అమ్మాయి బాగున్నారా? అంటే మీ ఎదురింటి శంకర్రావు గారు వాళ్ళ తాలూకా వాళ్ళ పిల్లలందరూనే. ఏంటంటారు, తలపడి వస్తుందా మీకు? ఎందుకండి మళ్ళీ ఎలా వస్తుందండి? మా తగ్గిపోయింది అన్నారు కదా, ఇప్పుడు ఇయ్యాలి మొదలైందా? అదేంటండి బాబు మళ్ళీని, అదెందుకండి ఎలా వస్తుందండి? అయితే సరే అండి, ఓకే, నేను తర్వాత మాట్లాడతానండి, పెట్టేయండి. ఓయ్ బాబోయ్, తలపోటు వస్తుందంటే ఈయనకి మళ్ళీ నేటో మరి ఏం చేస్తావు ఏటో సడన్గానే. ఇప్పుడు ఎందుకంటే మనం ఏమీ తేడాగా మాట్లాడలేదు కదా ఆయనతోటి, గత్తరగానే ఆయనకి తలపోటు వచ్చేలాగా ఏం చేయలేదు కదా. ఏదో పెద్దవాడు అలా వస్తూ ఉంటుందో తలపోటో లేకపోతే కాలుపోటో ఏదో ఒకటి. సరే మాట్లాడాం కదా, ఓకే ఓకే.